జయశంకర్ భూపాలపల్లి జిల్లా బజరంగ్ దల్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముట్టడించారు రెండు రోజుల క్రితం జరిగినటువంటి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను మత మార్పిడికి ప్రేరేపిస్తున్న సంఘటనకు నిరసనగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ ముట్టడి కార్యక్రమం జరిగింది ఆందోళనకారులు ర్యాలీగా వచ్చి మున్సిపల్ ఆఫీస్ కి చేరుకునే క్రమంలో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు అయినప్పటికీ ఆందోళనకారులు దూసుకెళ్లి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నాకు కూర్చున్నారు మున్సిపల్ అధికారి సునీల్ ని విధుల నుండి తొలగించాలని ప్రభుత్వ ఉపాధ్యాయురాలు లీలాపై ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అనంతరం మున్సిపల్ అధికారులకు వినతి అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారి సునీల్ మరియు ఆయన సతీమణి ప్రభుత్వ ఉపాధ్యాయురాలు అయినటువంటి లీలా మోటివేషన్ క్లాస్ల పేరుతో విద్యార్థులను తన ఇంటికి తీసుకెళ్లి క్రైస్తవ మత బోధనలు చేస్తున్నట్లు ఇప్పటికే రుజువైనందున వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు గత మూడు రోజుల మున్సిపల్ ఆఫీసులో పనిచేసే టౌన్ ప్లానింగ్ ఆఫీసరు సునీల్ గారు వారి యొక్క స్వగృహం ఈ భూపాలపల్లి జిల్లా చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న వివిధ పాఠశాలల నుండి ఆశ్రమ పాఠశాలల నుండి ఆ యొక్క ప్రిన్సిపాల్లకు మరియు మ్యాట్రిన్లకు తెలియకుండా ఆ పిల్లలను తీసుకువచ్చి తన ఇంటి లోపల ఒక మోటివేషన్ క్లాసుల పేరిట క్లాసు తరగతులు అని చెప్పేసి ఆ తరగతుల ముసుగు లోపల విద్యార్థిని విద్యార్థునులందరినీ క్రైస్తవంలోకి కన్వర్ట్ చేసే ప్రయత్నాన్ని గత కొద్ది కాలంగా తన ఇంటినే కేంద్రంగా చేసుకుని ఇటువంటి అకృత్యాలకు ఈ సునీల్ గారు తెగబడుతూ హిందూ జాతి పైన హిందువులపై దాడులకు పురిగొల్పే విధంగా ప్రార్థనలు బోధిస్తూ అభంశుభని తెలియని పిల్లలకు మోటివేషన్ ఇస్తూ క్రమక్రమంగా వాళ్లను ఏదైతే వారి మార్గంలోకి తిప్పుకొని ఆ మార్గంలోకి తిప్పుకునే క్రమం లోపల హిందూ దేవీ దేవతలను సైతాన్లుగా అభివర్ణిస్తూ క్రీస్తు ఒక్కడే దేవుడు మిగతా వాళ్ళందరూ కూడా సైతాన్లతో సమానమని అర్థం వచ్చే విధంగా బోధనలు బోధిస్తూ హిందువులకు వ్యతిరేకంగా తను ఒక ఒక ముఠాను నడుపుతాడు అని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న హిందూ సోదరులందరికీ కూడా మేము తెలియజేస్తాను ఒక ప్రభుత్వ ఉద్యోగం అయి ఉండి ప్రభుత్వ ఉద్యోగాన్ని హిందూ సమాజంలో ఉన్న ఎస్సీ సర్టిఫికేట్ ద్వారా పొంది వారు చదువు వచ్చేదాకా కాకరకాయ చదువు వచ్చిన కీకరకాయ అనే విధంగా ఏదైతే రాజ్యాంగంలో వాళ్ళకు కల్పించబడిన హక్కులను వాడుకొని వారు ఉద్యోగాలకు వస్తూ అనేక ప్రభుత్వ ఆసుపత్రుల ప్రభుత్వ ఆఫీసుల ఎందు వీళ్లు వేలుకపోయి ఈ హిందూ సమాజం పైన వాళ్లకున్న ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఇటువంటి అకృత్యాలకు దాడులకు తెగవడూ హిందూ సమాజాన్ని బలహీనపరిచే విధంగా ఎక్కడికక్కడ వీళ్ళ నెట్వర్క్ నడుస్తూ ఉన్నది ఖబర్దార్ సునీల్ గారు మీరు మీరు నడిపే కేంద్రాన్ని మూసివేసి ఈ భూపాలపల్లి కేంద్రంలో మీలాగా ఎంతమంది కేంద్రాలు నడిపిస్తారు వాళ్ళందరి లిస్టు మా దగ్గర ఉన్నది ఈ రోజు కమిషనర్ గారికి ఎస్పీ గారికి కలెక్టర్ గారికి మీ ఇవ్వడం జరుగుతుంది మీరు ఎక్కడెక్కడ చర్చిలలో పాల్గొంటారు మీరు ఎక్కడెక్కడ ప్రభుత్వం నుంచి వచ్చే క్రిస్టియన్లకు వచ్చే సహాయాలను పొందుతారు మీరు ఏ సర్టిఫికెట్లు పెట్టి ఉద్యోగాలు పొందుతారు అనేది మొత్తం ఆరాధిస్తున్నాం సునీల్ గారు మీరు స్వచ్ఛందంగా బహిరంగంగా హిందూ జాతికి క్షమాపణ చెప్పి మీ వాదనను మీ శిబిరాన్ని మీరు మూసివేసి హిందూ జాతికి క్షమాపణ కనుక చెప్పనట్టే మీ పైన ఎటువంటి చర్యలకైనా కానీ హిందూ జాతి పాల్పడుతుందని చెప్పేసి ఇక్కడ ఇంతమంది ముంగట చెప్పడానికి మేమేమి భయపడతాం లేదు మీరు తప్పకుండా మీరు ఇటువంటి పనులు కనుక మానుకొని ప్రజా స్రవంతి లోపల కలవకపోతే మీరు తప్పకుండా తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పేసి మేము హెచ్చరిస్తాం అలాగే